హాయ్ అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి దివాళీ అంటేనే festival of lights and sweets కదండి. ఈ దివాళీ మన అందరి లైఫ్లో హ్యాపీనెస్ ఇంకా పీస్ తేవాలని నేను కోరుకుంటున్నానండి. సో అందరూ హ్యాపీగా ఉన్నారనుకుంటున్నాను. మరి ఇవాళ స్పెషల్ స్వీట్ రెసిపీ వచ్చేసి ఏంటో చూసేద్దామా? చూడండి, ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి దివాళీ స్పెషల్ మోతీచూర్ లడ్డు అండి. చాలా ఇన్స్టెంట్, జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయే మోతీచూర్ లడ్డు, ఇన్స్టెంట్ మోతీచూర్ లడ్డు ఎలా చేయాలో చూసేద్దామా? Let's get in the process.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక వెడల్పాటి బౌల్ కానీ ఇలా మందపాటి కడాయి కానీ పెట్టుకోవాలండి. ఈరోజు మనం మోతీచూర్ లడ్డు చూడండి, గోధుమ రవ్వ బాన్సీ రవ్వ అంటారండి. దొడ్డు గోధుమ రవ్వ వన్ కప్ తీసుకుంటున్నాను. సో ఇలా మన మందపాటి బౌల్లో కానీ కడాయిలో కానీ చూడండి వన్ టేబుల్ స్పూన్ గీ అండి, హోమ్ మేడ్ గీ వేస్తున్నాను. గీ వేసి గీ కొద్దిగా హీట్ అయ్యాక మనం తీసుకున్న వన్ కప్పు గోధుమ రవ్వ నాటు రవ్వ ఉంటుంది కండి, అది వేసి ఇలా దోరగా వేయించాలండి. లో ఫ్లేమ్లో ఇలా టూ మినిట్స్ దోరగా వేయించాలి. ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఇలా వేయించాలండి. చూడండి ఇలా ఎప్పటి వరకు వేయించాలంటే చూడండి ప్రతి గ్రెయిన్ ఇలా నూకలాగా అవుతుందండి, మీరు అబ్జర్వ్ చేయండి. చూడండి ఇలా పూస పూసలాగా ఇలా నూకలాగా అవుతుందండి. అప్పటి వరకు ఇలా వేయించి పక్కన పెట్టేసుకొని చూడండి వన్ కప్పు రవ్వకి మనం వన్ కప్పు షుగర్ తీసుకుంటున్నామండి. చూడండి చక్కగా వేగిపోయింది. ఇలా కలర్ కొద్దిగా చేంజ్ అయ్యి ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసి దాన్ని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చూడండి ఇలా పర్ఫెక్ట్గా మనకి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మనం ఆ కడాయి పెట్టేసి అందులో మనం చూడండి మనం వన్ కప్ గోధుమ రవ్వ తీసుకున్నాం కదండి. వన్ కప్ గోధుమ రవ్వకి మనం త్రీ కప్స్ వాటర్ తీసుకోవాలండి. చూడండి ఇలా త్రీ కప్స్ వాటర్ పోసి చూడండి మనం మూత పెట్టేసి వాటర్ బాయిల్ అవ్వనివ్వాలండి. చూడండి వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి కదా. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి రవ్వని, రవ్వని అందులో వేసేయాలండి. ఇలా రవ్వని అంతా వేసాక చక్కగా ఒకసారి మిక్స్ చేయాలండి. ఈ ప్రాసెస్ అంతా మనము లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఎట్టి పరిస్థితుల్లో ఫ్లేమ్ని మాత్రం పెంచకూడదు. చూడండి ఇలా లో ఫ్లేమ్లోనే మనకి ఆ రవ్వ అంతా చక్కగా కుక్ అవ్వనివ్వాలండి, బాయిల్ అవ్వనివ్వాలి. చూడండి ఒక టూ మినిట్స్ తర్వాత మనం చెక్ చేసుకుందాము. టూ మినిట్స్ తర్వాత చూడండి మనకి రవ్వ బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది, ఉడకడం స్టార్ట్ అయింది కదా. ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మంట మాత్రం లో ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇలా టూ మినిట్స్ చక్కగా ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసేయాలండి. ఇలా మూత పెట్టేసాక ఇంకొక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ చెక్ చేసుకుందాము. చూడండి, టూ మినిట్స్ తర్వాత వాటర్ మనకి ఇంకిపోవడం స్టార్ట్ అయ్యాయి కదండి. చూడండి, మెల్లమెల్లగా మనకి ఉడకడం స్టార్ట్ అయింది రవ్వ. ఇలా ఒకసారి మళ్ళీ చక్కగా మిక్స్ చేసుకొని ఇంకొకసారి మూత పెట్టేయాలండి. ఇంకొక టూ మినిట్స్ తర్వాత చూడండి మనం చెక్ చేసుకుందాము. ఆల్మోస్ట్ మనకి త్రీ ఫోర్త్ పర్సెంట్ ఉడికిపోయిందండి. చూడండి, ఇలా పొడి పొడిగా కావాలి. ఇలా ఒకసారి చక్కగా అడుగు నుంచి చక్కగా మిక్స్ చేసి చూడండి, అడుగంటకుండా మనం ఇలా చక్కగా మిక్స్ చేసి చెక్ చేసుకోవాలండి ఉడికిందా మనం రవ్వ. ఇంకొక టూ మినిట్స్ పడుతుందండి. సో మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక టూ మినిట్స్ తర్వాత చెక్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. వాటర్ కూడా అంతా మనకి వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుని రవ్వ చక్కగా ఉడికిందండి. ఇప్పుడు మనం చూడండి వన్ కప్ రవ్వ తీసుకున్నాం కదండి, అదే కప్పుతోనే జస్ట్ వన్ కప్పు షుగర్ తీసుకుంటే సరిపోతుందండి, ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. ఇంకొద్దిగా మీకు స్వీట్ ఎక్కువగా తినాలనిపిస్తే ఒకటి పావు కప్పు తీసుకోండి, ఇంకొక పావు కప్పు తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓన్లీ వన్ కప్కి వన్ కప్ షుగరే యాడ్ చేస్తున్నాను. షుగర్ యాడ్ చేశాక చూడండి చక్కగా మిక్స్ చేయాలండి. ఇలా ప్రాపర్గా మిక్స్ చేసి ఇలా మూత పెట్టేయాలండి. ఇలా మూత పెట్టి లో ఫ్లేమ్లోనే చూడండి ఒక టూ మినిట్స్ తర్వాత చెక్ చేసుకుందాము. చూడండి, షుగర్ ఇంకొద్దిగా కరగడానికి టైం పడుతుందండి. ఇలా మిక్స్ చేసేసి మనం ఇప్పుడు అందులో అరౌండ్ వన్ టీ స్పూన్ యాలకుల పొడి అండి, ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇలాచి పౌడర్ అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేయాలండి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసి, నేను ఇక్కడ హోమ్ మేడ్ గీ అండి, ఇంట్లో చేసిన నెయ్యి యూస్ చేస్తున్నాను. ఇలా చక్కగా ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేయాలండి. ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి చెక్ చేసుకుందాము. ఆల్మోస్ట్ దగ్గర పడుతుందండి మనకి. ఇలా మిక్స్ చేసి చూడండి, ఇప్పుడు మనం half pinch one fourth teaspoon food colour వేసుకోవాలండి. ఆరెంజ్ ఫుడ్ కలర్ కానీ ఎల్లో ఫుడ్ కలర్ కానీ వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసానండి. జస్ట్ హాఫ్ పించ్ రెండు చిటికెలు అంతా వేసుకోవచ్చు. వేసాక చక్కగా మిక్స్ చేయాలండి. ఆ ఫుడ్ కలర్ అంతా రవ్వకి ఈవెన్గా పట్టేలాగా చక్కగా మిక్స్ చేసి మూత పెట్టేయాలండి. ఇప్పుడు మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మనకి అచ్చం స్వీట్ స్టైల్ స్వీట్ షాప్ స్టైల్లో రావాలంటే మనం ఈ మాత్రం గీ వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ స్పూన్ గీ వేసి ఇలా చక్కగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేసి మూత పెట్టేయాలి. నాకు ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయినట్టే అండి. ఇంకొక టూ మినిట్స్లో రెడీ అయిపోతుంది.
చూడండి, ఇంకొక టూ మినిట్స్లో అయిపోతుందండి. ఇలా మిక్స్ చేసి ఇప్పుడు చూడండి, మనం వాటర్ మిలన్ సీడ్స్ అండి, సారపప్పు అంటాం కానీ అదన్నా వేసుకోవచ్చు, వాటర్ మిలన్ సీడ్స్ వేసుకోవచ్చు, మీకు ఇష్టమున్న క్యాషూ నట్స్ కూడా వేసుకోవచ్చు అండి. మనకి అచ్చం స్వీట్ స్టైల్ స్వీట్ షాప్ స్టైల్లో రావాలంటే ఇలా సారపప్పు కానీ వాటర్ మిలన్ సీడ్స్ కానీ వేస్తున్నాను ఇక్కడ నేను. ఇలా ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేయాలండి. అంతే అండి, ఆల్మోస్ట్ మనకి టూ మినిట్స్లో రెడీ అయిపోతుంది. టూ మినిట్స్ తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇంకొక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా చక్కగా అడుగు నుంచి మిక్స్ చేశాక చూడండి దగ్గర పడింది, ఆల్మోస్ట్ మొత్తం అయిపోయినట్టే అండి. ఇలా దగ్గరకు పడ్డాక మనం స్టవ్ ఆఫ్ చేసి మూత ఇలా కొద్దిగా పక్కకు జరిపి పెట్టాలండి చల్లారడానికి. ఈలోగా చూడండి నేను రంగోలికి సిద్ధం చేసుకుంటున్నాను బంతిపూలని. చూడండి రంగోలి కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మా ఇంటి దివాళికి ముగ్గు అండి, రంగోలి కూడా రెడీ అయిపోయింది. చాలా సింపుల్గానే చేశానండి నేను. దాని తర్వాత చూడండి ఇల్లంతా ఇలా లైట్స్తో డెకరేట్ చేసుకున్నాను. చూడండి ఈలోగా నాకు చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం చూడండి ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఎంత పొడి పొడిగా అయిపోయింది చూడండి, ప్రతి పూస ఇలా విడివిడిగా అయిపోయి ఎంత చక్కగా మనకి కుక్ అయిపోయింది. కానీ చూడండి చల్లారాక మనం ఇలా చూడండి లడ్డు చేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా మనకి పూస పూసగా ఎలా మోతీచూర్లాగా లడ్డూలాగా ఎంత క్లియర్గా కనిపిస్తుందో చూడండి ప్రతి పూస చూడండి. సో మీకు ఒకవేళ ఇంకా కొద్దిగా జ్యూసీగా కావాలంటే మనకి గ్లూకోజ్ జెల్ అని దొరుకుతుందండి, అది కూడా వేయచ్చు. చూడండి పర్ఫెక్ట్ ఇన్స్టెంట్ లడ్డూస్ రెడీ అయిపోయాయి. చూడండి నేను లక్ష్మీ అమ్మవారికి నైవేద్యం కూడా సమర్పించుకున్నానండి. అలాగే కాయిన్స్తోని ఇలా కొత్త కరెన్సీతోని పూజ కూడా చేశానండి లక్ష్మీ అమ్మవారికి. సాయంత్రం నేను దివాళీ రోజు పూజ కూడా చేసేసానండి. నాకు చాలా ఆనందంగా అనిపించింది.
మరి ఈ నోరూరించే మోతిచూర్ లడ్డు మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో మరిన్ని యూనిక్ రెసిపీస్ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు keep watching. Bye, thank you once again. Happy Diwali.